మా దేవ ప్రేమామయుడా, నీకు అనేక వేల స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అయ్యా, మరి మాలో ఏ నైతికత లేదు నైనా, ఏ నిబద్ధత లేదు నైనా, మేము వట్టిదే నాయనా అయ్యా, మేము ఏమీ కాదయ్యా తండ్రి, మాలో ఎటువంటి పరిశుద్ధత లేదు ప్రభువా, అన్నీ నీ కృప నీ దయే ప్రభువా. అయ్యా, మాలో ఏ కించిత్ ప్రేమ ఏమైనా ఉన్నా సరే అది కేవలం నీ వలనే తండ్రి, నీ వలన మాత్రమే తండ్రి. ఎందుకంటే మొదటిగా లోకమును ప్రేమించావయ్యా, మనుషులకు ప్రేమ అంటే ఏమిటో నేర్పావయ్యా. ఓ ప్రేమామయుడా తండ్రి నైనా, మరి నీ ప్రేమను బట్టి మమ్మల్ని ఇలా నడిపిస్తున్నందుకు నీకు అనేక వేల వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు తెలుపుకుంటూ ప్రభువా అయ్యా, మరి ప్రతి కుటుంబంలోనూ అయ్యా ఏదో ఒక సమస్యలతో ఎవరో ఒకరు బాధపడుతూనే ఉంటాం ప్రభువా. కానీ ఇవన్నీ ఇహానికి సంబంధించినవన్నీ తండ్రి ప్రభువా మేము గ్రహించుకోలేక వీటికి బందీలమై ఎల్లప్పుడూ తండ్రి ప్రభువా బాధపడుతూనే ఉంటాము ప్రభువా. కానీ అవి నీ దృష్టిలో ఏమీ కాదు ప్రభువా తండ్రి. అయ్యా, నీవు పరిశుద్ధుడవు తండ్రి, లోకమాలిన్యం అంటని వాడవు తండ్రి ప్రభువా. అయ్యా, మరి నీలా తండ్రి ప్రభువా ఉండుటకు మమ్మల్ని ప్రేరేపించి ప్రభువా. అయ్యా, నీ పరిశుద్ధతతో మేము జీవించుటకు మమ్మల్ని ప్రేరేపించి ప్రభువా. అయ్యా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే గొప్ప మాటను మాకు ఇచ్చావయ్యా. మరి ఆ మాట ప్రకారము ప్రతి ఒక్కరూ కూడా తండ్రి ప్రభువా, ఎవరి స్వార్థంతో వారు కాకుండా, ఎవరి కుటుంబం అని వారు కాకుండా తండ్రి, ప్రతి ఒక్కరూ సహోదర సహోదరి భావం కలిగి తండ్రి, ఒకరి కొరకు ఒకరు మనస్ఫూర్తిగా హృదయం అర్పించి నిర్మలంగా తండ్రి ప్రభా, నిష్కల్మషమైన హృదయంతో తండ్రి ప్రతి ఒక్క కుటుంబం పొరుగువాని కుటుంబం కోసం తండ్రి ప్రార్థన చేసే గొప్ప ప్రార్థనాత్మను దయచేయి ప్రభువా తండ్రి. అయ్యా, నీకు అసాధ్యములంటూ ఏవీ లేవు తండ్రి ప్రభువా. నేడు తండ్రి దుర్దినముల్లో ఉన్నాము తండ్రి ప్రభువా. నాయనా, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు ప్రభువా, నీ రాకడలు ఎప్పుడు వస్తాయో తెలియదు ప్రభువా నాయనా. కాబట్టి తండ్రి ప్రతి ఒక్కరము మేల్కొని తండ్రి మెలకువగా ఉండి ప్రార్థన చేసే గొప్ప ప్రార్థన హృదయాన్ని, ప్రార్థన ఆత్మను మాకు దయచేయి ప్రభువా తండ్రి. నైనా, దుష్టుడు విజృంభించి ఏలుతున్న రోజుల్లో ఉన్నామయ్యా ప్రభువా. కాబట్టి నీ బిడ్డలందరినీ తండ్రి అయ్యా నీ బలమైన రెక్కల చాటున ఆశ్రయమయ్యి ప్రభువా. దేవా తండ్రి అయ్యా, నువ్వు తండ్రి ప్రభువా నిర్ణయించుకుంటే మమ్మల్ని రక్షించాలని తండ్రి, ఆ రక్షణ నుంచి దూరం చేసే సాహసం చేయగలవారు ఎవరున్నారయ్యా ఈ సృష్టిలో దేవా. కాబట్టి నువ్వు సర్వసమర్థుడువు, నీకు అసాధ్యములంటూ ఏవీ లేవు ప్రభువా. అయ్యా, నీ బిడ్డలందరిపై కనికరం చూపమని వేడుకుంటున్నామయ్యా. అలాగే ప్రతి ఒక్కరూ వారి వారి సమస్యలే కాకుండా ప్రతి కుటుంబం కోసం ప్రార్థన చేసే ప్రార్థనాత్మను దయచేయి ప్రభువా. దేవా, నువ్వు సర్వోన్నతుడువు, మహిమోన్నతుడువు, సర్వ సృష్టికర్తవు, అత్యంత ప్రేమామయుడవు.